అసలు అంటే మనం ప్రతి పూజలో కూడా తరచుగా ఈ ఆచమనీయం అన్నది మనం చేస్తూ ఉంటాం.
అవును,
అయితే అసలు ఆచమనీయం అంటే ఏంటి, అది ఎలా చేస్తారు?
ఆచమనం అలాగే ప్రతి ఒక్కరు చేస్తుంటారు. కానీ మనకు శాస్త్రయుక్తంగా అలాగే క్రియా విధానం, అలాగే మంత్ర విధానం, మంత్ర విధానము క్రియా విధానం రెండు కూడా కరెక్ట్గా ఉన్నప్పుడు మనం చేసిన పూజకి ఫలితం ఉంటుంది. దాన్నే పూజా ఫలం. పూజ ఫలం.
ఫలం.
మనము చేసిన పూజకి ఫలితం ఉండాలి అంటే మనం చేసే ఆ మంత్రము మంత్రానికి తగినట్టుగా, మంత్రానుష్ఠానానికి తగినట్టుగా క్రియా విధానం కూడా కరెక్ట్గా ఉండాలి. ప్రతి ఒక్క మంత్రము మంత్రానికి అర్థమే పరమార్థం. మనం మాటే మంత్రం. అందులో మనం ఏంటంటే మంత్రానికి కాస్త బీజాక్షరాలని మనం ప్రణవ బీజాక్షరాలని యాడ్ చేస్తాం కాబట్టి అలాగే వాటికి శక్తి ఉంటుంది, ఆ అక్షరానికి శక్తి ఉంటుంది. కొందరిని కొన్ని మాటలు కొన్ని సందర్భాల్లో నువ్వు మాట్లాడకాకు, అలా మాట్లాడితే అలా అదే జరుగుతుంది అని కూడా అంటుంటారు. మాటే
మంత్రం.
మంత్రం. అలాగే అందులో మనం ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, అలాగే మనం మాట్లాడేదానికి తగిన కరెక్ట్గా క్రియా విధానం అంటే అప్పుడు సంపూర్ణమైన ఫలితం ఉంటుంది. అట్లాగే మనం ఏంటంటే ఆచమనం మనము ముందుగా మొదటిగా చేయాలి. యాక్చువల్గా అయితే ప్రారంభంలోనే చేసుకోవాలి. ప్రారంభం అంటే మామూలుగా చాలా మంత్రోచ్చారణ జరిగిన తర్వాత కొంత ప్రారంభమైన తర్వాత ఆచమనం చేస్తారు. అలా కాకుండా ఫస్ట్ ప్రారంభంలోనే ఆచమనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనము పైకి స్నానం చేసాం అంటే ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను, లేదంటే ఈరోజు పూజ చేసుకోవాలి, లేదా నిత్య పూజా క్రియా విధానాలు స్నానం చేస్తాము. అయితే ప్రతిరోజు కూడా పూజ ఆచరించాలంటే ముందుగా 100% ప్రతి ఒక్కరూ తలస్నానం ఆచరించాలి. అంటే పూజ చేసేవాళ్ళు మాత్రమే, నిత్య పూజ కానీ లేదా మామూలుగా వాళ్ళు స్పెషల్గా ఏదైనా పూజ చేసుకుంటున్నా కానీ తలస్నానం ఆచరించినప్పుడే పరిపూర్ణం పూజకి.
కాల్ తీసుకుందాం గురువు గారు. ఏలూరు నుంచి కనకదుర్గ గారు ఉన్నారు. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి, చెప్పండి.
మా బాబు గురించి అండి.
చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్.
2000 సంవత్సరం 17వ తారీఖు 12వ నెల.
12వ నెల.
అవునండి.
ఓకే, టైం అండి?
మధ్యాహ్నం 1:35.
ఓకే,
2000 December date
17.
17వ తారీఖు.
సరేనండి. అబ్బాయా అమ్మాయి అమ్మా?
అబ్బాయి అండి గురువు గారు. మా బాబు చదివాడు, జాబ్ చేస్తున్నారండి. కంపెనీ మారుదామంటే కుదరట్లేదండి.
సరేనమ్మా, తెలియచేస్తాను. మీ అబ్బాయి పుట్టింది శ్రీ విక్రమనామ సంవత్సరం మార్గశిర మాసంలో పుట్టారు. అలాగే అబ్బాయి పుట్టినటువంటి తేదీ వచ్చేసి బహుళ సప్తమి, ఆదివారము, పుబ్బా నక్షత్రము, సింహరాశిలో పుట్టారమ్మా. అబ్బాయి పుట్టినటువంటి సమయ ప్రకారంగా, అబ్బాయి యొక్క జాతక ప్రకారంగా తను పుట్టినటువంటి సమయాన్ని బట్టి కాస్త ఆటంకాలున్నాయి. పర్వాలేదు, ఏదన్నా పరిష్కారం చేసుకుంటే అబ్బాయి సక్సెస్ అవుతాడు. అబ్బాయి జాతక ప్రకారంగా విదేశీ ఆనయోగం కూడా అవకాశం ఉంది, మారే అవకాశం కూడా ఉంది, జరుగుతుంది. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే తనకు కొన్ని జాతకరీత్యా అబ్బాయికి గ్రహణ దోషం ఉండడం వల్ల కొన్ని విషయాలలో ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో, వివాహ విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగ విషయంలో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నది కొంచెం ఆలస్యమైనా నెరవేరుతుందమ్మా. అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే వివాహ విషయంలోనూ ఆరోగ్య విషయంలో, ఈ రెండిట్లో కాస్త జాతకాన్ని పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకొని దానికి పరిష్కారం చేసుకోండి. ఏ నష్టం జరగకుండా మన జీవితాన్ని సాఫీగా సంతోషంగా కొనసాగించడమే మనకు కావాలి. అదొకటి అబ్బాయికి పరిష్కార మార్గం. అలాగే మీరు జాబ్ మారాలన్న అనుకున్నది కూడా జరుగుతుంది, కొంచెం వెనక ముందు అవుతుందమ్మా. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. శుభం.